అలా నేను చెప్తాను సార్, నమస్తే సార్ అనుకున్నాను. అదే
కట్ కట్. ఏంటయ్యా యాక్టింగ్? ఏంటా యాక్టింగ్? హీరోయిన్ వస్తుంది, ఆయన ఎదురుకుండాను. కోనసీమ బంగారాజుకి లైన్ వేయడానికి అమ్మాయి వస్తుంది, నువ్వు ఎట్లా చేస్తావు?
ఇప్పుడు సార్ నమస్తే సార్ అన్నాను.
నువ్వు అమ్మాయిని పడేయాలంటే ఎంత అట్రాక్షన్ చేయాలి? లేదా చెప్పమను ఒకసారి డైలాగు.
నేను అంటే నువ్వు బయలుదేరి నాకు ఫోన్ చేస్తే
Ready, camera.
Sir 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 Konaseema Bangarraju producer గారు కరీం గారు ఫోన్ చేశారు సార్, మీతో మాట్లాడతారంట.
సగం దారిలోకి వచ్చేసారు, పూలపాలెం దాటేశారు. ఇప్పుడు ఫోన్ చేసి ఏంట్రా రెడీ అయ్యావా రా నేను వచ్చేస్తానంటే పూలపాలెం దాటేశారు.
అదేంటి ఆయన కరీ కోనసీమ బంగార్రాజు ప్రొడ్యూసరు కరీం గారు ఇక్కడికి వెళ్ళారు కదా, విజయవాడ వెళ్ళారు కదా,
అవును సార్, ఒకసారి మీతో మాట్లాడతారు, లైన్లో ఉన్నారు సార్.
హీరోయిన్ సెలక్షన్ అయిపోయిందంట.
అవును సార్, అవును సార్, హీరోయిన్ సెలక్షన్ గురించి ఐదు విజయవాడ వెళ్ళారు, మీతో మాట్లాడతారు.
ఆ కరీం గారు నమస్తే అండి. ఆ జరుగుతుంది సార్ షూటింగ్ బాగా జరుగుతుంది, మీరు లేకపోయినా పర్లేదు బాగా జరుగుతుంది.
ఏ
ఏంటి ఏమైంది? ఎవరైనా సెలెక్ట్ చేశారా లేదా
నేను చెప్పేది కూడా అదేనే, ఆ అబ్బాయి వచ్చేసాడు.
చూస్తున్నారా? సరే సరే, మంచి వాళ్ళు కొంచెం అందంగా ఉండేవాళ్ళని. మన కోనసీమ బంగార్రాజు అంటే కొంచెం పల్లెటూరు పల్లెటూరు నేపథ్యం, అమ్మాయి చక్కగాను ఇటు కట్టుకున్న తెలుగు అమ్మాయిలాగా కొందరు బొమ్మలా ఉండాలి మరి.
అయ్యి వద్దన్నాను. చూడు
అయితే బొంబాయి వాళ్ళు వస్తారు చూడండి, ముక్కు మూతు లేని వాళ్ళు పొడవుగా తెల్లగా ఉన్నారని చెప్పి ఎవరిని పడతాను నోకి చేయకండి. సరే సరే ఉంటాను సార్. షూటింగ్ దీని గురించి మీరు బెంగెట్టుకోవద్దు, అంతా బాగా జరుగుతుంది sir. Okay okay right, bye, ఉంటా.
Okay sir.
Dialogue ఏంటి?
Ready,
నా డైలాగ్ ఏంటి?
Sir sir Konaseema Bangarraju cinema చేస్తున్నారు కదా సార్, Heroine అవకాశం ఇవ్వండి సార్ అంతే.
camera, action.
అప్పుడే రాక.
Cut cut.
Sir sir నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్ సార్ మీరు కోనసీమ బంగార్రాజు మూవీ చేస్తున్నారు కదా సార్, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి సార్.
ఏం చేస్తావు? హీరోయిన్గా చేస్తావా?
వెతకపోయిన రాయి కాలికి తగిలినట్టు భలేగా వచ్చింది.
ఏం చేస్తున్నావు?
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు స్వప్న సార్,
ఓహో స్వప్న. ఏ ఊరు మందే?
విశాఖపట్నం.
విశాఖపట్నం సార్. అవును సార్,
విశాఖపట్నమా?
ఇంతకుముందు ఏం చేసావు?
ఓకే ఓకే, పర్వాలేదు, బీచ్ గట్ట అక్కడంతా బాగుంటుంది.
ఇంతకుముందు ఏం చేసావా?
చాలా బాగుంటుంది సార్.
అదే అదే సరే, విశాఖపట్నమా? డాడీ ఏం చేస్తారమ్మా?
డాడీ విషయం ఎందుకు సార్,
బిజినెస్ సార్.
సరే నాకెందుకు లైన్.
ఎందుకు నువ్వేం చేస్తావు?
ఇప్పుడు ఎందుకే ఎందుకే నటనలో ఏమన్నా అనుభవం ఉందా మనకి?
ఏదో కొంచెం కొంచెం ఉంది సార్.
కొంచెం కొంచెం.
అవును సార్.
ఇప్పుడు ఎవరికన్నా సైట్ కొట్టేవి ఎప్పుడన్నా?
లేదు సార్.
ఇందులో కొట్టాలి మరి, సైట్ కొట్టే సీన్ ఉంది హీరోయిన్ బాగాను.
చేస్తాను చేస్తాను సార్.
చేస్తావా? ఓకే, హగ్గులు ఉంటాయి.
నేను చేయను సార్.
అంటే వల్గర్గా కాదమ్మా, అనవసరం మిస్ అయిపోయేలా ఉన్నాం. ఇప్పుడు కోనసీమ బంగార్రాజు అంటే ఒక లైఫ్ వచ్చేది.
కోనసీమ బంగార్రాజు.
మూవీ అంటే మామూలు విషయం కాదు, మా నెంబర్ వన్ కథ. రైటరు చాలా చక్కగా రాశారు, మంచి డైలాగులు, మంచి ఇటువంటి అవకాశం మంచి రా మళ్ళీ రాదు అనుకో. అయితే వేరే అమ్మాయిని విజయవాడలో ఇప్పుడు రైటర్ గారు ఫిక్స్, డైరెక్టర్ ప్రొడ్యూసర్ గారు ఫిక్స్ అయిపోయాడు హీరోయిన్. ఇప్పుడు నువ్వు చేస్తాను అంటే అక్కడ క్యాన్సిల్ చేయించేస్తాను.
మళ్ళీ అటు ఇటు తిప్పమ్మ.
చక్కగా చేస్తాను.
నేను చేస్తాను సార్, చేస్తాను సార్.
చేస్తావా? మరి నేను డైరెక్టర్ ఎలా చెప్తాడో అలా చెయ్యాలి. ఎందుకంటే కథ రైటర్ని రాసుకున్న కథని కిల్ చేయకూడదు మరి, అర్థమైందా? కనుక ఒక కథ మరి సినిమాగా మారి నిర్మించబడుతుంది అంటే దానికి చాలా ఇది ఉంటుంది. మరి నీకేదో సింపుల్గా వచ్చి సార్ సార్ నాకు ఒక క్యారెక్టర్ ఇవ్వండి సార్, వన్ మినిట్లో చేసేస్తాను సార్, ప్లీజ్ సార్, చాలా చక్కగా చేస్తాను సార్, చిన్న ఛాన్స్ సార్ అంటావు.
యాక్షన్ చేసి చెప్పండి సార్.
నువ్వు ఇలాగ ఇలా తిప్పుకున్నది మాత్రం నీకు
మీరు యాక్షన్ యాక్షన్ చేసి చెప్పండి సార్, నేను చేస్తాను.
సరే చేస్తావా?
చేస్తాను సార్.
కోనసీమ బంగారాజు,
ఇప్పుడు ఎలా నీకు ఉండగా చేయొచ్చా?
లేదు సార్.
అరే హీరోయిన్ చేస్తాను, మరి హీరో వచ్చినప్పుడు చెయ్యేస్తాడు, దాని పరిస్థితి ఏంటి?
కోనసీమ బంగారాజు,
సరే నీ సార్ చేయగలరు నాకు, వెరీ గుడ్.
కోనసీమ
నీలో ఫైర్ ఉంది, నీలో నీ గ్లామర్ అసలు చూడటానికి అమ్మాయి ఎలా ఉన్నా అంటే చాలా బాగుంది. ఏమయ్యా రైటరు ఒకసారి వెళ్ళరా
సార్ సార్ కోనసీమ బంగారాజు హీరోయిన్ అని అన్నారు కదా సార్.
అమ్మాయి.
ఓకే సార్.
అదే అదే అమ్మాయి ఛాన్స్ ఏమంటుంది.
అయితే సార్ చెప్పండి చెప్పండి.
ఇదిగో నేనేమంటున్నానంటే ఈ అమ్మాయికి ఇచ్చేద్దాం ఈ అవకాశం, అనవసరంగాను ఎక్కడెక్కడో ఎతకొద్దు, మనకు టైం లేదు.
ఓకే సార్. అది కాదు సార్, అమ్మాయి చేయగలదా?
ఇక నేను డైరెక్టర్ని కదా, నేను చేయించుకుంటాను.
ఓకే సార్, మీరు చేయించుకోండి, ఓకే ప్రాబ్లం లేదు.
చేతది అమ్మాయి, ఓకేనా?
ఓకే సార్. అయితే ఒకసారి ఒక చిన్న సీన్ చేయమండి సార్.
చెప్పు చెప్పు.
కోనసీమ బంగారాజు పంచి కట్టుకొని చక్కగా నడుచుకుంటూ కర్ర పట్టుకొని వస్తాడు సార్ వ్యవసాయంకి వెళ్ళడానికి. అక్కడ సైట్ కొట్టాలి అమ్మాయి.
ఈ అమ్మాయి అంతే కదా, భలేటోడి, వెరీ సింపుల్.
అమ్మాయి ఒక్కసారి యాక్షన్ చేయించండి సార్.
అమ్మాయి నువ్వు ఒకసారి ఎలా చేస్తావు చెయ్యమ్మా, నేను చూస్తాను. దా లైట్ కొట్టు, లైటింగ్ కొట్టాలి.
కళ్ళతో కళ్ళతోనే
నేను నేనే హీరోనమ్మా. ఆ హీరో గారిని పక్కన ఆయన ఏదో ఫోన్ మాట్లాడుకుంటాడు, అది అంతకంటే ఎక్కువ రాదు. సరే కర్రచుకుని వస్తున్నాను ఇలాగ.
కళ్ళతోనే సైట్ అంటే
ఏంటి లైటింగ్ కొట్టాలి, ఎలా కొడతావు? అమ్మో అమ్మ బాబురే, బాగానే ఉంది. ఇదిగో బంగారాజు అని లవ్లీగా, చాలా హస్కీగా, ఆ గరళం ఆ గాత్రం ఆ లోపల నుంచి రావాలి, ఎక్కడ లోపల నుంచి రావాలి. ఏమంటావు? ఒకసారి కాన్సెప్ట్ బంగారాజు అని క్యూట్గా పిలు ఒకసారి.
కోనసీమ బంగారాజు,
ఓయ్ గొప్పదాకా కోనసీమలోనే ఉన్నాం కదైతే బాబు. బంగారాజు అని లవ్లీగా పిలువమ్మా.
బంగారాజు,
అబ్బా చంపేశావు, ఇంకొంచెం బాగా, చాలా బాగా చేసావు నువ్వు, ఇంకొంచెం బాగా చెయ్యి. ఇదిగో బంగారాజు అలా.
ఇదిగో బంగారాజు.
అబ్బో సూపర్. సరే బాగుంది. ఏమయ్యా రైటరు చూసావా మనసు?
సార్ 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 చూసాను సార్, చాలా బాగా చేసింది అమ్మాయి, చాలా బాగా చేసింది సార్.
అబ్బాబాబా
అమ్మాయి చాలా బాగుంది, చక్కగా ఉంది, కత్తిలో ఉంది. మన కోనసీమ బంగారాజు హీరోయిన్ సూపర్ సార్.
అర్జెంట్గా ప్రొడ్యూసర్కి ఫోన్ కలుపు.
Okay sir.
ఏమయ్యా ఎదవ ప్రొడక్షన్ ఏంటయ్యా ఈ డబ్బా కుర్చీలా?
కలిపో.
సార్ ప్రొడ్యూసర్ గారు కరీం గారు, మన డైరెక్టర్ గారు మాట్లాడతారంటే ఒకసారి మాట్లాడండి.
నువ్వు చెప్పక నేను చెప్తా డైరెక్టర్ని ఇక్కడ.
Okay sir, okay okay
hello, మనకే మనకే దగ్గర చుట్టాలు అవుతారులే, వైజాగ్ అమ్మాయి. నేనేదో అనుకోకుండా ఫోన్ చేశాను, ఆ అమ్మాయి వచ్చేసింది. నేను ఏదో ఎలా కులంగా అన్నాను, వచ్చేది అనుకోలేదు, రెడీగా లొకేషన్కి వచ్చేసింది. ఓకే చేసేసాను. అమ్మాయి పేమెంట్ విషయంలో కూడా నువ్వేం మాట్లాడకు, నేను మాట్లాడతాను, నేను చెప్తాను, దాన్ని బట్టి చేద్దాం. ఓకే సరే మరి నువ్వు తొందరగా ఇంకేమవుతుంది మనకి, అసలు ఎవరు వద్దు, వచ్చేసి. అదే అదే ఇదిగో నువ్వు పిచ్చి పిచ్చిగా ఏదేదో ఊహించుకోమాక, ఓకే? నేను చెప్పినట్టు జనం నడుతుంది అమ్మాయి అంతే. Okay okay bye.
Sir అమ్మాయి బాగుందని చెప్పారా?
అమ్మాయి నేను చెప్పే ఇంకా బాగుంటుంది అయ్యా, నేను Rajamouli గారు ముద్ర వేసినట్టే మనం వేస్తే అంతే.
Okay sir, okay sir, okay sir, okay sir, okay sir, okay
అమ్మా కంగ్రాచులేషన్స్. కుర్చీ ఏమయ్యా హీరోయిన్ ఎంతసేపు నువ్వు పెడతావు?
Thank you sir.
కోనసీమ బంగార్రాజు
సార్ కుర్చీ వచ్చేస్తుంది సార్.
ఒరే బండి ఆ కుర్చీ.
నా కుర్చీ అమ్మ కుర్చీ అమ్మ ఏమనుకోతే డబ్బా కుర్చీ అనుకో.
పర్లేదు సార్.
ఇంకేటమ్మా మరి ఏమన్నా జ్యూస్ పెట్టాలి సార్?
తాటాను sir.
Okay okay ready సరే, ఇప్పుడు వస్తాను. అయ్యి రావా రైట్.
ఓకే.